నేను అమెరికాకి వచ్చాక ఒక్కసారి కూడా లిఫ్ట్ ఎక్కలేదు అంటే నమ్మాల్సిందే మీరు. ఎందుకంటారా, యాక్చువల్గా ఆఫీసెస్ ఇక్కడ చాలా పెద్దగా ఉంటది అండ్ విడ్త్ ఎక్కువ, ఇక్కడ హైట్ తక్కువ అనమాట, ఫ్లోర్స్ తక్కువ ఉంటది. నేను వర్క్ చేసే బిల్డింగ్ వచ్చేసి జస్ట్ 2 ఫ్లోర్స్ ఉంటది అంతే. మాకు రీసెంట్ గా వచ్చేసి డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టారు ఇంత పెద్ద బిల్డింగ్ లో. ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఈ బిల్డింగ్ లో వచ్చేసి డిపార్ట్మెంట్ మీటింగ్ పెట్టారు. మామూలుగా మేము ఈ బిల్డింగ్ లో కాదు వర్క్ చేసేది. సో Detroit కి వచ్చామన్నమాట డిపార్ట్మెంట్ మీటింగ్ కి. ఇది ఒకప్పుడు అంటే 1913 ఇది రైల్వే స్టేషన్ అంట.
లో
ఎంత పెద్దగా ఉంది కదా, సారీ 18 ఫ్లోర్స్ ఉంటది ఇది. సో దీన్ని ఇలా రినోవేషన్ చేసేసి ఆఫీస్ లాగా పెట్టారు. అండ్ కింద గ్రౌండ్ ఫ్లోర్ లో వచ్చేసి మ్యూజియం లాగా పెట్టేసి అప్పుడు వాడిన టికెట్స్, తర్వాత బ్రిక్స్, ఆ కన్స్ట్రక్షన్ గురించి మొత్తం అంతా ఇలా ఎక్స్ప్లెయిన్ చేశారనమాట. మంచిగా చాలా బాగుంది. ఇలా అయితే మీటింగ్ తర్వాత మేమైతే ఫొటోస్ వీడియోస్ తీసుకునేసి బయలుదేరిపోయాము. ఈ బిల్డింగ్ కి చాలా సెక్యూరిటీ ఉంటుంది. మాకు కూడా గవర్నమెంట్ ప్రూఫ్ ఐడి అడిగిన తర్వాత ఎంట్రీ ఇచ్చారు. అండ్ ఇక్కడ చూయిస్తున్న బ్రిడ్జ్ మీకు ఎవరికైనా తెలిస్తే నాకు కింద కమెంట్ చేయండి. టాటా.